ఆ ఫ్రెండ్స్, ఈ ఎద్దులను అయితే లక్ష ఐదు వేలకి అయితే కొన్నారు. లక్ష ముప్పై ఐదు అని చెప్తున్నాడు. నువ్వే అమ్మినావా? ఎంతకు? అరవై ఐదుకు. ఏం చెప్పినా బేరం? డెబ్బై ఐదు చెప్పింటే అరవై ఐదుకి ఇచ్చినావా?
దానికి గట్టినా?
ఇది లక్ష ఐదు వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. ఏం చెప్పినావు?
లక్ష ముప్పై చెప్పాను.
లక్ష ముప్పై. ఎన్ని పళ్ళు ఉన్నాయి? కొన్నావా నువ్వు? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈయన మన సబ్స్క్రైబరు. ఎంత కొన్నావు?
నలభై మూడునా?
నలభై మూడు. దగ్గర ఏ కోడలు పోయి దేశపతులకు వచ్చినావు?
ఒకటి ఉంది నా జెర్సీ ఉంది.
జెర్సీ గిత్తుంది ఇది, జెర్సీ టైప్ అయినట్టుంది.
అవునా?
జెర్సీ అంటే గోపురం ఉండదు.
నలభై మూడు.
మూడు
ఏం చెప్పినారు బేరం? బేరం ఎంత చెప్పినారు?
దానికి ఎత్తేకలే, ఏం చెప్తావు చెప్ప.
నలభై యాభై రెండు చెప్పింది.
యాభై రెండు. నలభై ఎంత కొని?
నలభై మూడుకి
నలభై మూడుగా. ఏ పక్క పోతుందో?
ఇద్దట్లో పోతుందిలే.
రెండు పక్కల ఎట్లా పోతుంది? ఓ పోతుందన్నా, ఇరు పక్క కట్టినా పోతుందా?
పక్క కట్టినాను.
మంచి పనులే. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, నేను మన సబ్స్క్రైబరు నలభై మూడు వేలకి అయితే కొన్నానంట దీన్ని. మరి వీటికి నలభై మూడు వేలు రేటు పెట్టచ్చలేదు, కామెంట్ చేసి చెప్పండి.
ఏమడా?
బాగా ఉసిగా అందులే, తగల కదా కాలు. నలభై మూడు వేలకి అయితే కొన్నానంట ఫ్రెండ్స్ ఈయన మన సబ్స్క్రైబరు.